Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసిన సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనుకొండ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి. ఆయన మాట్లాడుతూ ఆసరా మహిళలను రావాలని బెదిరిస్తున్న వైనం ఉషశ్రీకి తగదని, ప్రజారాజ్యంలో ఎవరు బెదిరింపులకు బెదిరుకోవాల్సిన అవసరం మహిళలకు లేదు అంటూ మంత్రి ఉషశ్రీని ఆయన హెచ్చరించారు. ఆసరా మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని, ఎవరి బెదిరింపులకు బెదరాల్సిన అవసరం లేదని మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి అన్నారు. కళ్యాణదుర్గం చెత్త ఎత్తుకొచ్చి పెనుకొండలో వేస్తే బంగారం అవుతుందా అంటూ వైసీపీ పార్టీ అభ్యర్థిని ఉషశ్రీపై ఎద్దేవా చేశారు. ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, త్వరలో మీ పార్టీకి బుద్ధి చెప్పే టైం దగ్గర పడిందంటూ మాజీ ఎమ్మెల్యే బీకే పార్థసారథి అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్, మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆసరాకు సంబంధించి నిన్నటి రోజున సోమందేపల్లి కదా, సోమందేపల్లిలో ఆసరా ఎవరికి వర్తిస్తుందో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా రావాలి, సంతకాలు పెట్టాలి, ఇన్ టైంలో మీటింగ్ హాజరు కావాలి, లేకపోతే ఆసరా నిధులు నిలిపివేయడం జరుగుతుందని బెదిరించడం జరిగింది. ఎవరినైనా ఆసరాకు సంబంధించినటువంటి లబ్ధిదారులందరూ కూడా, అంటే మంత్రి అయితే మాత్రం బెదిరించి వాళ్ళకి ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇది డెమోక్రసీలో అయితే చాలా తప్పు, ఇది డిక్టేటర్షిప్ కాదు. కాబట్టి ముఖ్యంగా ఎవరైతే ఆసరా డబ్బులు వర్తిస్తుందో వాళ్ళందరూ కూడా ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలకు సంబంధించినటువంటి నిధులు వాళ్ళు రాకపోయినా అది వాళ్ళకి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇదేదో ఎలక్షన్స్ కోసం బెదిరిస్తా ఉంటే ఎవరు బెదిరుకునే అవసరం లేదు. ఈ 2 నెలల తర్వాత కొత్త ప్రభుత్వం వస్తుంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో బెదిరింపులు కూడదు. ఏమైనా బెదిరిస్తే వాళ్ళ ఆసరా వ్యక్తులకి, ఆ లబ్ధిదారులకి మేము అండగా ఉంటామని హెచ్చరిక జారీ చేస్తున్నాం. ఉషాశ్రీ, నువ్వేమో డిక్టేటర్షిప్ కాదు, నువ్వేమో రాజ్యాంగేతర శక్తి కాదు. నువ్వు రారాజు రాకపోతే రాజు అనుకుంటున్నావు, రాజు కాదు ఇది. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతో ఎన్నిక కాబడినటువంటి ఒక నువ్వు ఏది కాంగ్రెస్లో ఎన్నిక కాబడినటువంటి ఒక వ్యక్తి అయితే నువ్వు ఆ విధంగా కాకుండా ఏదో ఒక నియంత్రణ వ్యవహరిస్తున్నావు. ఇది నీకు మంచి పద్ధతి కాదు. ప్రజలు ఈ విధంగా ఉంటే భవిష్యత్ ఎన్నికలో తీర్పు చెప్పడం జరుగుతుంది. నువ్వు కూడా వచ్చింది కళ్యాణదుర్గంలో అన్ని రకాల అవినీతికి పాల్పడి ప్రజలంతా కూడా చీత్కరిస్తే మీ నాయకుడు కూడా చెత్త, ఈ చెత్త పనికిరాదనేటువంటి ఉద్దేశంతో పెనగొండకి మార్చడం జరిగింది. పెనగొండలో కూడా విఘ్నులైనటువంటి ప్రజానీకం ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాం.
ముఖ్యంగా 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఈ ప్రాంతం ఒక వెనకబడినటువంటి ప్రాంతం, దుర్భిక్ష ప్రాంతం. ఈ ప్రాంతానికి ఒక అభివృద్ధి పథంలో నడిపించాలన్నటువంటి ఒక ఉద్దేశంతో, ఒక దృక్పథంతో కియా పరిశ్రమ తీసుకురావడం, దాదాపుగా 13,000 కోట్లు వెచ్చిస్తే దాదాపుగా 50,000 ఉద్యోగాలు ఈ ప్రాంతానికి వచ్చాయి. ఈ ప్రాంతం శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కాన్స్టిట్యున్సీ. ఈ కాన్స్టిట్యున్సీలో అనుబంధ సంస్థలు రావాల్సి ఉండేవి. అవన్నీ కూడా మీ పార్టీ వల్ల, మీ నాయకుల వల్ల, మీ ముఖ్యమంత్రి వల్ల, ఈ స్థానిక శాసనసభ్యుడి వల్ల జే ట్యాక్స్ భయపడి అవన్నీ కూడా కనుమరుగైనాయి. అదేవిధంగా నీవు వచ్చి రాగానే బెదిరింపులు అవి ఇవి చేస్తా ఉన్నావు. ఇక్కడ ప్రజలంతా కూడా ఈ రోజు ఇప్పటికే మీ పార్టీ మీద చీదరించుకున్నటువంటి తరుణం. అదేవిధంగా నీవు ఒక చెత్త పనికిరానటువంటి వ్యక్తి అనేటువంటిది కూడా ప్రజానీకానికి కూడా అందరికీ తెలుసు. ఆ దోపిడీని అదేవిధంగా అక్కడ చేసాం, ఇక్కడ నీ దోపిడీ ఇక్కడ సాగదు. ఈ ప్రాంతంలో కూడా అదేవిధంగా వనరులు ఉన్నాయి, అదేవిధంగా ఇసుక ఉంది, దాదాపుగా అక్కడ కూడా దోచేసాం. అదే ఇసుక ఇక్కడ దోచేస్తాం, ఇక్కడ కొల్లగొడతామంటే కూడదు. ప్రజలంతా కూడా వేచి చూస్తున్నారు. రేపు 24 ఎన్నికల్లో తగినటువంటి బుద్ధి చెప్పి నిన్ను నీ ప్రాంతానికి, నీ బెంగళూరుకి తిరిగి తపాల్లో వెనక్కి పంపడం జరుగుతుందని హెచ్చరిక జారీ చేస్తున్నాను.